Welcome back. అంబర్పేటలోని మహంకాళి అమ్మవారి ఆలయంలో బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. తెల్లవారుజాము నుంచే యాత్రికులు పెద్ద సంఖ్యలో అమ్మవారికి బోనాలు సమర్పిస్తున్నారు. మహంకాళి అమ్మవారికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. గత వందేళ్లుగా బోనాల ఉత్సవాలు ఒక సంప్రదాయంగా కొనసాగుతున్నాయన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలోనే ఈ పండుగను ఘనంగా నిర్వహించుకుంటున్నామని అన్నారు.
దేశంలో ఎక్కడా లేని విధంగా మన హైదరాబాద్ నగరానికి, భాగ్యనగరానికి మాత్రమే పరిమితమైనటువంటి పండుగ ఈరోజు తెలంగాణలోని మారుమూల ప్రాంతాలలో కూడా అనేక వందల సంవత్సరాలుగా ఈ పండుగ జరుగుతుంది. ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, ఏ రకమైనటువంటి ప్రకృతి వైపరీత్యాలు రాకూడదని, ఏ రకమైనటువంటి విష జ్వరాలు రాకూడదని, మంచి వర్షాలతో పాడి పంటలతో అందరూ కూడా మరి ఇబ్బందులు లేకుండా జీవనం కొనసాగించాలని అమ్మవారిని కోరేటువంటి పండుగ.
ముందుకు పోకన్నా అట్లా.
ప్రత్యేకంగా ఇది మహిళల పండుగ. ధనిక పేద అనే తేడా లేకుండా అన్ని వర్గాల మహిళలు కూడా గ్రామీణ ప్రాంతాలలో కానీ మన భాగ్యనగరంలో కానీ అందరూ కూడా మరి ఎంతో సంతోషంగా ప్రతి ఇంటి నుంచి కూడా అమ్మవారిని బోనాల రూపంలో అలంకరించుకొని దేవాలయాలకు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుని మరి అమ్మవారి ప్రసన్నం పొందుతారు. అటువంటి గొప్ప పండుగ.